నన్ను లవ్ చేస్తావా?
ఏమో నాకు తెలియదు. నువ్వు కుమారి మీద చూపించే ప్రేమ నాకు కావాలనిపిస్తుంది. దానికోసం నువ్వు చేసే ప్రతి పని నా కోసం చెయ్యి. ఇప్పుడు నువ్వు I love you అని ప్రపోజ్ చేయి, లవ్ you two అని యాక్సెప్ట్ చేస్తా.
ఏంటమ్మా తల్లి ఆర్డర్లేస్తున్నావు? ఇది ఎంతో అందంగా ఎక్స్ప్రెస్ చేయాల్సిన విషయం. అయినా ప్రేమ ఇక్కడ హార్ట్లో పుట్టి మనం ఫీల్ అయ్యి కళ్ళ ద్వారా ఎదుటి వ్యక్తికి రీచ్ అయ్యేలా చెప్పాలి, అంతేగాని ఇలా కాదు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా నాతో చెప్పించుకుంటున్నావంటే నువ్వు ప్రేమించడానికి అస్సలు పనికిరావు. అయినా నువ్వు ప్రపోజ్ చేసావని నేను ఇప్పుడు మొహమాటంతో యాక్సెప్ట్ చేస్తే మ్యాచ్ ఆడే ముందు నేనే భుజం మీద బ్యాట్ వేసుకుని గ్రౌండ్లో నేను ఒక్కడనే దిగినట్టు ఉంటుంది.
అంటే?
నేనే బాల్ వేయాలి, నేనే బ్యాటింగ్ చేయాలి, నేనే ఫీల్డింగ్ చేయాలి, నేనే క్యాచ్ పట్టుకొని నేనే నాకు అవుట్ ఇచ్చి ఇలా నాకు నేనే ఫింగర్ చూపించుకొని గ్రౌండ్ నుంచి వెళ్ళిపోవాలి. లవ్ అనేది బోత్ సైడ్స్ ఒక అండర్స్టాండింగ్ తో ఆడే గొప్ప ఆట. అలా ఆడితేనే లైఫ్ లో మ్యారేజ్ అనే మ్యాచ్ గెలిచి కప్పు కొట్టొచ్చు. అయినా అవన్నీ నీ వల్ల ఎక్కడవుతేలే. మా చారిగాడు అప్పుడే చెప్పాడు, సార్ మీరు కుమారిని ప్రేమించారు కాబట్టి బతికిపోయారు, అదే అను మేడం అయితే ముద్దు కావాలని మెసేజ్ పెడితే నేనే ఎందుకు పెట్టాలని మనుషులు పంపించి పెట్టించే టైప్ అని.